ఇదిగో రామలింగం, చూశావా, ఈ యాసవ సెలవులు అన్నాళ్ళు ఒక్క గ్రూపులో అయినా PRC, IR, DA surrender leave అన్న ఒక్క మెసేజ్ అయినా వచ్చిందా? లేదే. ఎంతసేపు నా పోస్టు పోయింది, నేను సర్ప్లస్లో ఉన్నాను, మా స్కూలు బీపీఎస్ అయిపోయింది అని ఒకరో, మా స్కూలు ఎఫ్ఎస్ అయిందని ఇంకొకరో, మా యూపీ పోయిందని ఒకరో, ఇదిగో మన రమణగాడిలా పాయింట్స్ తగ్గిపోయాయని ఒకరో, ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ రాలేదని ఒకడో, పాత సర్వీసుకు పాయింట్లు ఇవ్వడం లేదని ఈ ట్రాన్స్ఫర్స్లో ఉన్న ప్రతి ఒక్కడో ఒడ్డున పడ్డ శాప పిల్లల్లా గిలగిలా కొట్టుకుంటున్నారు చూడు. తస్సదియ్య. ఇందులో లేని వాళ్ళేమో ఒడ్డున కూర్చుని ఈ సింగినాదం చిత్రాలన్నీ చూస్తున్నారు. అందుకే చాణక్యుడు అర్థశాస్త్రం చెప్పాడు, నీ కింద పనిచేసినోడు ఎప్పుడైనా జీతం పెంచమని అడిగితే వాడికి వెంటనే నో చెప్పకూడదు. మరి వాడి బుర్రకి ఏదో సమస్యను వదలాలి. ఇదిగో ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ లాగా అన్నమాట. రేపు జూన్లో బడులు తీయగానే పుస్తకాలకు రండి అని ఒకసారి, బూట్లకు రమ్మని ఇంకోసారి, పినాయిలు సీపురు కట్టలకు ఒకసారి, ఇలా మాటి మాటికి మన ఎంఆర్సీకి తిప్పి ఆనక ఆన్లైన్లో ట్రైనింగ్ అని అన్నాం అనుకో, మన వాళ్ళకి మరి పి.ఆర్.సి లేదు, ఐఆర్ లేదు, జీతం వచ్చిందా లేదా, చిక్కీలు గుడ్లు లెక్క సరిపోయిందా లేదా, అంతే, ఇంకేముండదు. అర్థమైందా ఏంటి?